హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడే అందిన వార్త, రేపటి నుండి మరో కొత్త షాక్, సామాన్యులందరికీ కూడా మరో కొత్త షాక్ అయితే తగలబోతుంది. వీటి ధరలు భారీగా పెంపు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మరింత మందికి సమాచారం చేరుతుంది. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. విదేశాల నుంచి దిగుమతి చేసుకునే నూనెలపై దిగుమతి సుంకాన్ని కేంద్రం పెంచడంతో శుక్రవారం అర్ధరాత్రి నుంచే ధరల్లో పెరుగుదల పరుగులు తీసింది. నూనె ధరలన్నీ కూడా భారీగా పెరిగిపోయాయని చెప్తున్నారు. పొద్దుతిరుగుడు నూనె సన్ఫ్లవర్ ఆయిల్ పదిహేను కిలోల డబ్బా ఖరీదు శుక్రవారం వరకు పదిహేడు వందల ముప్పై రూపాయలు ఉండేది. శనివారం తెల్లవారేసరికి దాని ధర రెండు వేలు అయిపోయింది. ఇక కిలో ప్యాకెట్ నూట ఎనిమిది రూపాయల నుంచి నూట ఇరవై ఐదు రూపాయలు నూట ఎనిమిది రూపాయల నుంచి నూట ఇరవై ఐదు రూపాయలకి ఎగబాకింది.
Wish I could turn back time on my skin.
అంటే కిలోపై పదిహేడు రూపాయలు పెరిగింది. ఇక పామాయిల్ పదిహేను కిలోల డబ్బా ఖరీదు మొన్నటిదాకా పదిహేను వందల ముప్పై రూపాయలు ఉండేది. ఇంకా నిన్నటి రోజు నుంచి కూడా అది పదిహేడు వందల ముప్పై రూపాయలు, అంటే ఆల్మోస్ట్గా రెండు వందల రూపాయలు పెరిగిపోయింది. ఇక కిలో ధర తొంభై ఐదు రూపాయలు శనివారం నాడు నూట పది, అంటే కేజీకి పదిహేను రూపాయలు పెరిగింది. కారణం ఏంటని చూస్తే విదేశాల నుంచి దిగుమతి చేసుకునే నూనెలపై దిగుమతి సుంకాన్ని కేంద్రం పెంచడంతో శుక్రవారం అర్ధరాత్రి నుంచే ధరల్లో పెరుగుదల పరుగులు తీసింది. పోపు పెట్టాలని, కూర రుచిగా ఉండాలన్నా అటు వేయాలన్నా ఏం చేయాలన్నా కూడా నూనె అయితే ఉండాల్సింది. ఇది లేకుండా ఆహార పదార్థాల తయారీని ఊహించలేం. ఇప్పుడు ఆ వంట నూనె ధరల మంటతో సలసలా కాగుతోంది. ఒక్కసారిగా కిలోపై పదిహేను రూపాయలకు పైగా పెరిగింది. వంటింటి బడ్జెట్ ఒక్కసారిగా గాడి తప్పే పరిస్థితి ఏర్పడింది అంటున్నారు. ఎక్కువ మంది ఉపయోగించే పామాయిల్ అలాగే సన్ఫ్లవర్ ఆయిల్ నూనె ధరలు భారీగా పెరిగాయి. విదేశీ దిగుమతులపై దిగుమతి సుంకాన్ని కేంద్రం పెంచడంతో శుక్రవారం అర్ధరాత్రి నుంచే పెరిగిన ధరలు అయితే అమల్లోకి వచ్చాయి. ఇది తెలిసి శనివారం ఉదయాన్నే దుకాణాలకు వెళ్లిన వినియోగదారులకు కొత్త ధరలు అయితే షాక్ ఇచ్చాయనే చెప్పుకోవచ్చు.
I wish I could turn back time on my
అయితే కొన్ని చోట్ల నిలవలేవని కొంతమంది వ్యాపారులు చెప్పగా బహుళ జాతి సంస్థల దుకాణాల్లో ఒక్కో బిల్లుకు మూడేసి ప్యాకెట్లు ఇచ్చారు. పాత ధరల్లో కొనుగోలు చేసిన వంట నూనెను కొత్త ధరల్లో అమలు అమ్మలేక కొందరు వ్యాపారులు నిలవలేవని చెప్పడం గమనార్హం. రెండు రోజుల కిందట సొమ్ము చెల్లించుకొని శనివారం డెలివరీ ఇవ్వాల్సిన ట్యాంకర్లకు సంబంధించిన మొత్తాన్ని వ్యాపార సంస్థలు వ్యాపారులకు తిరిగి ఇచ్చేశాయి. అంటే డబ్బులు కూడా రిటర్న్ చేసేసాయి. పెరిగిన ధరలకు అనుగుణంగా మళ్లీ డబ్బులు చెల్లిస్తేనే సరఫరా చేస్తామని షరతు విధించాయి. దీంతో టోకు రిటైల్ వ్యాపారులు శనివారం నుంచి పెరిగిన ధరల ప్రకారమే అమ్మడం మొదలుపెట్టారు. ఉమ్మడి గుంటూరు జిల్లాలో నెలకు సుమారు అరవై లక్షల కిలోల వంట నూనెను ఉపయోగిస్తున్నట్లు అంచనా. ఒక్కసారిగా కిలోపై గరిష్టంగా పదిహేను పెరిగినందున నెలకు తొమ్మిది కోట్ల వరకు వినియోగదారులపై అదనపు భారం పడుతోంది. ఇక దసరా, దీపావళి వంటి ముఖ్య పండుగలు వరుసగా ఉన్న నేపథ్యంలో నూనె వాడకం మరింత భారీగా పెరుగుతుంది. ఆ మేరకు కూడా భారం అయితే ఇంకా పెరగనుందని చెప్తున్నారు. ఇక అలాగే మార్కెట్లో వంట నూనె లూజు విక్రయాల పేరుతో కల్తీకి అవకాశం ఉంది. రోడ్డు పక్కనే ఉండే అల్పాహారశాలలు, చిన్న చిన్న హోటళ్లు మాంసాహారం విక్రయించేవారు ఎక్కువగా లూజు వంట నూనెను కొనుగోలు చేస్తుంటారు. పట్నం Bazar నుంచి జిల్లాలోని పట్నం బజార్ నుంచి జిల్లాలోని వివిధ ప్రాంతాలకు చెందిన వారు లూజుగా డబ్బాల్లో కొనుగోలు చేస్తున్నారు.
Wish I could turn back time on.
హోల్సేల్ వ్యాపారుల వద్ద డబ్బాలు కొనుగోలు చేసి పల్లెల్లో విక్రయించేవారు ఉన్నారు. లూజు విక్రయాలను అడ్డం పెట్టుకుని మరి కొంతమంది కల్తీ నూనె విక్రయించే అవకాశాలు ఉన్నాయని అయితే చెప్తూ ఉన్నారు. ఏది అయినా ఏమైనా కూడా వంట నూనె ధరలు అయితే ఇప్పుడు సామాన్యులకు మరింత భారం కానున్నాయి.